అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోతున్న స్టోరీ ఒంటికన్ను రాక్షసుడు-బంగారుగని. అది చంద్రగిరి అనే గ్రామం. అక్కడ శాంతమ్మ తన కూతురైనటువంటి చంద్రికతో కలిసి జీవితాన్ని జీవిస్తూ ఉంటుంది.
ఒసే అమ్మాయి, ఎక్కడున్నావు? అబ్బబ్బబ్బా, కాసేపు కూడా నన్ను ప్రశాంతంగా ఉండనివ్వు. ఎంతసేపు నేనేం చేస్తున్నానని ఆలోచిస్తూ ఉంటావు. అలా కాదులేమ్మా, అసలే పెళ్లి కావాల్సిన పిల్లవే, ఇంట్లో పనిచేయడం నేర్చుకోకపోతే రేపు నిన్ను కట్టుకున్నవాడు చాలా ఇబ్బంది పడతాడు. నేనెందుకు చేస్తాను? నా మొగుడు చేస్తే నేను పనులన్నీ చేయించుకుంటాను. రాజకుమారిలాగా దర్జాగా కాలు మీద కాలేసుకుని ఉంటాను. నువ్వు పగటి కళ్ళకండ మానేసి నిజ జీవితంలో జీవించడం నేర్చుకో. నేను రాజుగారి కోడలనైనాక అప్పుడు తెలుస్తుంది నీకు నా విలువేంటో. సర్లే, అప్పుడు చూద్దాంలే. ప్రస్తుతానికి ఇప్పుడొచ్చి ఈ చపాతీలు చేయడం నేర్చుకో. నువ్వే చేసుకో, నేను ఆడుకోవాలి, వెళ్ళాలి. అసలే నా స్నేహితులు అక్కడ ఎదురు చూస్తూ ఉంటారు.
అలా చంద్రిక అక్కడి నుంచి ఆడుకోవడానికి తన స్నేహితురాలితో కలిసి గుడి దగ్గరకు వెళ్తుంది. చాలాసేపు గడిచిన తర్వాత
ఒసే శాంత, బాగా అలిసిపోయాము, అలా వెళ్ళి తినటానికి పళ్ళు కోసుకొచ్చుకుందావా? వద్దే తల్లి, రంగయ్య గనక చూశాడంటే పంచాయతీ పెడతాడు. ఆడి మోకం, ఆడు పీసినారోడు, పిల్లు కూడా బెచ్చం పెట్టడం, వాడికి భయపడతావేంటి? వద్దే వద్దు
అని శాంత వారిస్తుంది. కాని చంద్రిక మాత్రం వినలేదు.
నువ్వు చెప్పిన మాట ఎప్పుడు విన్నావో? సర్లే పద, నాకు కూడా ఆకలిగానే ఉంది, ఏదో ఒకటి తినాలి, లేకపోతే ప్రాణం పోయేలా ఉంది.
అలా వాళ్ళిద్దరూ పండ్ల తోటలోకి వెళ్తారు.
ఒసే చంద్రిక, ఈ చెట్టుకాయలు బాగా తీయగా ఉంటాయి.
అలా చాలాసేపు కోసిన తర్వాత పళ్ళను తీసుకొని ఇద్దరూ కలిసి మళ్లీ గుడి దగ్గరకు వచ్చారు.
అవునే, నువ్వు చెప్పినట్లుగానే ఈ కాయ భలే టేస్టీగా ఉంది. అవునే చంద్రిక, ఈ చెట్టుకాయలు చాలా టేస్టీగా ఉంటాయి. ఒక్కసారి గనక తిన్నావంటే అసలు జన్మలో ఆ రుచి మర్చిపోలేం.
అలా వాళ్ళిద్దరూ కలిసి ఆ కాయలన్నీ తినేస్తారు.
అమ్మో, బాగా ఎక్కువగా తినేసా, కడుపంతా ఒకటే బరువుగా ఉంది. నాకు నిద్రొస్తుంది, నేను నిద్రపోతాను. అవునే చంద్రిక, నాది కూడా అదే పరిస్థితి. నేను నడుచుకుంటూ ఇంటికి వెళ్ళలేను, ఇక్కడే పడుకుంటాను
అని ఇద్దరూ కలిసి అక్కడే పడుకున్నారు. వాళ్ళకి ఎంతసేపు పడుకున్నారో సమయమే తెలియలేదు. బాగా చీకటి పడింది. చిమ్మ చీకటి. గుడ్లగూబల అరుపులకి చంద్రికకు మెలకు వచ్చి చూసింది. అంతా చిమ్మ చీకటిగా ఉంది. కనుచూపు మేరలో ఏమీ కనిపించటం లేదు.
ఒసే శాంత, చాలా చీకటి పడిపోయిందే, ఇంకా మన ఇంటికి వెళ్దాం పదా. నా వల్ల కాదే, నాకు నిద్ర ముంచుకొచ్చేస్తుంది, నన్ను వదిలేసే. అలా కదే, ఒకసారి లేకవే. నన్ను వదిలేవే, నా వల్ల కాదు, ఒకేసారి పొద్దున్నే లేచి వెళ్ళిపోదాంలే.
ఈలోగా చంద్రికకు దూరం నుంచి మిణుకు మిణుకుమంటూ మెరుపులు వెలుగులు విరజిమ్ముతున్న కాంతి కనిపించింది. ఆ చీకట్లో చంద్రిక నడుచుకుంటూ ఆ వెలుగొస్తున్న వైపే వెళ్ళింది. అక్కడ ఒక పాడుబడ్డ బావి కనిపించింది.
ఆ బావిలోకి తొంగి చూసింది.
ఇంత బంగారువా? నేను నా జన్మలోనే చూడలేదే.
ఇదేదో మాయలాగా ఉంది, ఇంత బంగారాన్ని ఎప్పుడూ చూడలేదు అనుకుంటూ ఆ బావిలోకి దిగింది. తను దిగిన మరుక్షణమే తనకి అక్కడ ఒక సొరంగం కనిపించింది. మెల్లగా ఆ సొరంగంలోకి నడుచుకుంటూ వెళ్ళింది. అలా చాలాసేపు ప్రయాణించిన తర్వాత తను ఒక పెద్ద గుహలోకి ప్రవేశించింది. అక్కడ చుట్టూ బంగారం, రత్నాలు, వజ్రాలు, వైడూర్యాలు ఉన్నాయి. అవన్నీ చూసి ఆశ్చర్యపోయింది చంద్రిక. అప్పుడే తన ముందుకి ఒక కోయపిల్ల వచ్చింది.
ఎవరు నువ్వు? నేనిప్పుడు ఎక్కడున్నాను? ఇది ఒక సువర్ణ గృహ. అందుకే ఈ గృహ మొత్తం బంగారంతో ఉంటది. కానీ ఇక్కడ ఇంత బంగారం ఎందుకుంది? అసలు ఎవరు వచ్చి ఎందుకు తీసుకెళ్లడం లేదు? నేను కూడా ఈ బంగారం కోసమే వచ్చాను. కానీ ఇక్కడికొచ్చి ఈ బంగారం తీసుకెళ్లాలంటే ఒంటికన్ని రాక్షసుడున్నాడు. వాడు ఇక్కడికొచ్చిన వాళ్ళని వదిలిపెట్టడు. మరి నువ్వు తప్పించుకోవచ్చు కదా? నేను చాలా ప్రయత్నించాను, కానీ ఇక్కడి నుంచి బయటపడే మార్గం నాకు కనబడలేదు. సరే మరి ఆ ఒంటికన్ని రాక్షసుడి దగ్గరికి నన్ను తీసుకొని వెళ్ళు. వద్దొద్దు, వాడి కంటగనక పడితే వాడు మనల్ని చంపి తినేస్తాడు. మరిలా ఇక్కడ ఎన్ని రోజులనుంటాం? ఈ బంగారాన్ని తీసుకుని ఇంటికి వెళ్ళాలి కదా. నీకు ఈ బంగారం కావాలంటే వాడు అడిగే ప్రశ్నలకి సమాధానం చెప్పాలి. అలా సమాధానం చెప్తే వాడు మనల్ని వెళ్ళడానికి అనుమతిస్తాడు. అలా కాకుండా వాడు అడిగిన ప్రశ్నలకి సమాధానం గనక చెప్పలేకపోతే మనల్ని చంపి తిననైనా తింటాడు, లేకపోతే ఇక్కడ బానిసలుగానైనా చేసుకుంటాడు. ఓ అలాగా. మరి వాడు ఏం ప్రశ్నలు అడుగుతాడో నీకు తెలుసా? వాడెప్పుడు కొత్త కొత్త ప్రశ్నలే వేస్తూ ఉంటాడు. ఓ అలాగా, సరే సరే, వాడు ఎక్కడుంటాడో నాకు చూపించు. వాడిప్పుడు నిద్రపోతూ ఉంటాడు. మరి మనం వాడినేం చంపలేమా? అవేమి నాకు తెలీదు, కానీ వాడు అడిగిన ప్రశ్నలకి సమాధానం చెప్తే వాడు చచ్చిపోతాడని మాత్రం తెలుసు. ఓ అలాగా, సరే మరి నన్ను వాడి దగ్గరికి తీసుకుని వెళ్తావా? సరేరా, కానీ నేను వాడిని నీకు దూరం నుంచి చూపిస్తాను. నేను వాడి దగ్గరికి రాను, వాడిని చూస్తే నాకు భయం వేస్తుంది.
అందుకు చంద్రిక సరేనని అంగీకరించింది. అలా ఇద్దరూ కలిసి ఆ మాంత్రికుడు ఉండేటువంటి ప్రదేశానికి వెళ్లారు. అక్కడికి వెళ్ళగానే అక్కడున్న కపాలాలు పెద్దగా శబ్దాలు చేయటం మొదలుపెట్టాయి. అక్కడున్నటువంటి విగ్రహాలు వికృతంగా నవ్వటం మొదలుపెట్టాయి. ఆ శబ్దాలకి ధ్వనులకి ఆ ఒంటికన్ను రాక్షసుడు లేచి కూర్చున్నాడు. వాసన, వాసన, ఆకలి, ఆకలి అంటూ అరుస్తున్నాడు. అది చూసి భయపడకుండా చంద్రిక వాడికి ఎదురుగా వెళ్ళి నుంచుంది. అక్కడికొచ్చిన చంద్రికను చూసి ఆ ఒంటికన్ను రాక్షసుడు, నువ్వు చూడటానికి చాలా అందంగా ఉన్నావు, కానీ నిన్ను చంపి తినాలంటే నాకు మనసు రావటం లేదు. మరిప్పుడు నా కోరిక తీరేదెలా?
నువ్వేదో ప్రశ్నలు అడుగుతావంట కదా, నన్ను కూడా అడుగు. చెప్పలేకపోతే నన్ను తినేసేయ్.
నేను అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పకపోతే వాళ్ళని నేను చంపి తినెయ్యాలి. అప్పుడే నా ఆకలి తీరుతుంది.
సరే అడుగు, నీ ప్రశ్నలకి నేను బదులిస్తాను.
ఒకే చోట ఉంటారు, కాని ఒకరంటే ఒకరికి పడదు. కానీ వాళ్ళిద్దరూ కష్టపడేది ఒకరి కోసమే. వాళ్ళెవరో చెప్పు. అప్పుడు చంద్రిక చాలాసేపు ఆలోచించి
అత్తాకోడళ్ళు
అని సమాధానమిచ్చింది. నువ్వు చాలా తెలివిగలదానివి. ఇంత కష్టమైన ప్రశ్నకి చాలా సులువుగా సమాధానమిచ్చావు.
సరే అయితే రెండో ప్రశ్న అడుగు.
ఆశ బారెడు, కాని తీసుకునేది మాత్రం గుప్పెడు. ఏమిటో చెప్పు.
హో, ఇంత చిన్న ప్రశ్నకు ఇంకా ఆలోచించడం ఎందుకు? అది ఆకలి.
నువ్వు చాలా తెలివిగలదానిలా ఉన్నావు. ఇంకొక్క ప్రశ్నకు నువ్వు సమాధానం చెప్తే నిన్ను వదిలేస్తాను, లేకపోతే నేను నిన్ను తినేస్తాను.
సరే, ఆ ప్రశ్న ఏంటో కూడా అడిగేసి.
పుట్టగానే చలనం లేనిది ఏంటది?
పుట్టగానే చలనం లేనిదా?
అవును, పుట్టగానే చలనం లేనిది ఏమిటది? ఇది గనక నువ్వు చెప్పకపోతే నేను నిన్ను తినేస్తాను.
అది గుడ్డైతే మాత్రం కాదు కదా?
ఆ మాట చెప్పగానే తనకెదురుగా ఉన్నటువంటి రాక్షసుడు భస్మమైపోయాడు. ఈ హఠాత్ పరిణామానికి కంగారు పడింది చంద్రిక. ఆ తర్వాత అక్కడ ఒక గంధర్వుడు ప్రత్యక్షమయ్యాడు. నీ వల్ల నాకు శాప విమోచనమైంది కనుక నువ్వు కోరుకున్నది నీకిస్తాను. ఏం కావాలో కోరుకో.
అయితే నేను ఈ రాజ్యానికి రాజు యొక్క కొడుకును పెళ్లి చేసుకుని మహారాణిని అవ్వాలి.
అప్పుడా గంధర్వుడు తన యొక్క మంత్రశక్తితో ఒక అమృత కలశాన్ని సృష్టించాడు. అది చంద్రికకిచ్చాడు. చంద్రిక, ఈ రాజ్యం మహారాజు కొడుకు ఆపదలో ఉన్నాడు. అతనికి ఈ కలశంలో ఉన్న నీళ్లు తాగిస్తే అతనికంతా సరైపోతుంది.
అతనికి నయమైతే నేను యువరాణిని ఎలా అవుతాను?
ఆ మహారాజు దండోరా వేయించాడు. తన కొడుకును బ్రతికించిన వాళ్లకి కోరినది తప్పకుండా ఇస్తాను అని చెప్పారు. ఆ గంధర్వుడిలా చెప్పి అదృశ్యమయ్యాడు. ఒక్కసారిగా తనున్నటువంటి ప్రదేశం మొత్తం వెలుతురుతో నిండిపోయింది. చంద్రిక కళ్ళు మూసి తెరిచేలోగా తను బావి బయట ఉంది. తన పక్కనే కోయపిల్ల కూడా ఉంది.
చంద్రికతో ఆ కోయపిల్ల ఇలా అంటుంది
అడిగిన ప్రశ్నలకి నీకు సమాధానం ఎలా తెలుసు? నాకు తెలుసు. మొదటి ప్రశ్నకి సమాధానం అత్తాకోడలని చెప్పావు కదా, అదెలాగా? అత్తాకోడలు ఒకే ఇంట్లో ఉంటారు, కానీ ఎప్పుడూ కొట్టుకుంటూనే ఉంటారు. వాళ్ళు ఎవరి కోసం కొట్టుకుంటారో మరలా వాళ్ళ కోసమే వాళ్ళు కష్టపడుతూ ఉంటారు. అదెవరు? ఇంకెవరు, అత్తగారి కొడుకు, కోడలిగారి మొగుడు. మరి రెండో ప్రశ్నకి సమాధానం ఆకలి అన్నావు, అదెలాగూ? నీకు ఆకలి వేసినప్పుడు అది తినాలి ఇది తినాలి అనుకుంటావు. అదే ఆకలి తీరిపోయిన తర్వాత ఏది తినాలనిపించదు. మూడో ప్రశ్నకి సమాధానం గుడ్డు అని చెప్పావు కదా, అదెలాగ సాధ్యం? అతను పుట్టగానే చలనం లేనిది అన్నాడు. గుడ్డు పుట్టినప్పుడు అందులో ఎలాంటి చలనం ఉండదు, కానీ అందులో జీవం ఉంటుంది కదా. ఓ అలాగా, అది సరే, కాని నీ చేతిలో ఉన్నదేంటి? ఈ అమృతాన్ని తీసుకెళ్లి ఈ ఊరి మహారాజు కొడుక్కి తాగించాలని అన్నారు. ఆ రాజు కోరుకున్నది ఇస్తానని చెప్పాడు. అలాగా, సరే, చాలా సంతోషం. ఇంక నేను మా గూడానికి బయలుదేరతాను. సరే, నేను కూడా బయలుదేరి వెళ్ళిపోతాను.
అని చంద్రిక అక్కడి నుంచి సరాసరి ఆ దేశపు రాజు దగ్గరకు వెళ్తుంది. ఆ అమృత కలశంలో ఉన్నటువంటి నీటిని ఆ యువరాజుకు త్రాగించి అతన్ని పెళ్లి చేసుకుని రాజ్యానికి యువరాణి అయ్యింది. ఇది ఇవాల్టి స్టోరీ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.